దేవునికి అహాబు దూరం అయిపోవడానికి కారణం ఎవరు అంటున్నారు చూడండి. తన భార్య అయిన యెజెబెలు ప్రేరేపణ చేత. యెజెబెలు ఎలాంటి స్త్రీ? ఇలాంటి స్త్రీని సంఘంలో నువ్వు ఉండనిస్తున్నావు అంటున్నాడు. ఈరోజు సంఘాలు అలాంటి స్త్రీలు లేరా? యెజెబెల్ అనగానే ఊరికనే దేవాలయాలు, విగ్రహాలు అవే మీకు గుర్తొస్తున్నాయి. కానీ యెజెబెల్ క్యారెక్టర్ ఏంటా క్యారెక్టర్? కుటుంబాలను కూల్చేసే క్యారెక్టర్ సంఘాలు ఉన్న చాలా మందిలో ఉంటాయండి. ఫ్యామిలీస్ కూలిపోతుంటే వాళ్ళ వల్ల మాటలు, పనికిరాని మాటలు, తప్పుడు మాటలు. మన సంఘంలో కూడా ఉన్నారు యెజెబెళ్ళు. నిజం, యెజెబెల్ అంటే ఒకరితే కాదు, యెజెబెలు లాంటి స్త్రీలు చాలామంది ఉన్నారు. అలాగని పురుషులందరూ ఉత్తములు, పురుషోత్తములు అని నేను అంటలేదులేండి, వీళ్ళలో కూడా లోపాలు ఉన్నాయి. కానీ ఇక్కడ మనం మాట్లాడుకుంటుంది యెజెబెల్ పరిస్థితి కాబట్టి చెప్తున్నాను. ఆడవాళ్ళ కోపం వస్తుంది, ఏంటి మా కోసం ప్రసంగం చేస్తున్నారని. కోపడినా పర్లేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలిగా. నిజాలు, నిజాలు, బైబిల్ చెప్తున్న నిజాలు. యెజెబెలు వంటి స్త్రీని నువ్వు ఉండనిస్తున్నావు సంఘాల్లో అంటే ఎవరి మాట వింటున్నారు? సంఘాలు ఎవరి మాటలు వినాలి? సంఘాలు స్త్రీల మాటలు వినేటట్లుగా ఉండకూడదు. అందుకే సంఘములో స్త్రీలు ఎలా ఉండాలి అని బైబిల్లో చెప్పింది. రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 34.
14 34.
స్త్రీలు సంఘములలో మౌనం, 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 మౌనం.
మౌనంగా ఉండవలెను. మౌనముగా ఉండవలెను.
మౌనం అంటే ఏంటి? ఎందుకు మౌనం అంటున్నాడు? అమ్మా నువ్వు మాట్లాడకమ్మా, నువ్వు మాట్లాడకమ్మా, నువ్వు మాట్లాడితే కుటుంబాలు విడిపోతాయి తల్లి, మాట్లాడక తల్లి, మాట్లాడకండి. నన్ను అడిగితే స్త్రీలు సంఘాల్లో మాట్లాడకూడదు. మాట్లాడకూడదు బైబిల్ చెప్పకూడదని కాదు, సలహాలు ఇవ్వకూడదు. మంచి సలహాలు ఇవ్వచ్చు, కుటుంబాలను విడదీసే సలహాలు ఇవ్వకూడదు. మనుషులను ప్రేరేపించే సలహాలు ఇవ్వకూడదు. మనుషులను చెడ్డ మార్గాన్ని నడిపించే సలహాలు ఇవ్వకూడదు. మంచిని చంపి కక్షను, ఆవేశాలను నింపే సలహాలు ఇచ్చే స్త్రీలు ఉండకూడదు. అందుకు మౌనంగా ఉండాలి. వాక్యం చెప్పకుండా మౌనంగా ఉండాలన్నది కాదు ఇక్కడ ఉద్దేశం.